Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెజిటబుల్ పులావ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడానండి. దీనికి కావాల్సినవి బంగాళదుంపలు, బీన్స్, టమాటాలు, మిల్ మేకరు, క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పలవా దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. కుక్కర్ పెట్టుకొని దాంట్లో అది వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయక కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఆ నెయ్యి ఆయిల్ బాగా వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగ వీడియోలో చూపించినట్టు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అవి వేగాలి. ఉల్లిపాయలు బాగా చక్కగా ఇలా వేగాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇంకా మసాలా దినుసులు వేసుకోవాలి. ఆ మసాలా దినుసులు కూడా వేగాక జీడిపప్పు వేసుకోవాలి. ఆ జీడిపప్పు కూడా చక్కగా దోరగా వేగాలి. అవి వేగాక పచ్చిమిరపకాయలు ఇలా 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. అవి కూడా వేగాక మిల్ మేకర్ ముందుగా మనం నానబెట్టుకొని పిండేసిన మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి. అవి కూడా కొంచెం అలా రోస్ట్ అయ్యాక కలిపి రోస్ట్ చేసుకున్నాక బంగాళదుంపలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ కరివేపాకు కూడా ఇందులో వేగాలండి. చక్కగా ఇలా వేగాక ఇందులో బంగాళదుంపలు వేసుకోవాలి. ఇంకా లైన్గా అన్నీ ఒక్కొక్కటి ఒక్కటి వెజిటేబుల్స్ అన్నీ ఇలా వేసేసుకుంటామేనండి. ఇలా బాగా వేగాక ఇక బంగాళదుంపలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ కదండి, అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా బంగాళదుంప కొంచెం వేగాక చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చక్కగా ఇలా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా చక్కగా పచ్చి వాసన పోయేదాకా ఇలాగా వేగాలండి. పచ్చి వాసన పోతే చక్కగా టేస్ట్ బాగుంటుందండి. ఇందులో మసాలాలకి ఇవన్నీ వెజిటేబుల్స్కి మసాలాలను బట్టి ఈ పలావ్ మంచి టేస్ట్ వస్తుందండి అసలు. ఇలా చక్కగా వేగంగానే ఇందులో మనం బీట్రూట్, క్యారెట్ వేసుకోవాలండి. విడిగా అయితే పిల్లలకి బీట్రూట్ తినరు కదండి. ఇలా పలావాలు వేయండి చక్కగా ఆ మసాలాల టేస్టు, ఈ జీడిపప్పు ఫ్లేవర్ ఇదంతా పట్టి చక్కగా కమ్మగా ఉంటాయండి బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ. చక్కగా అలా వేగంగానే కొంచెం టమాటాలు వేసుకోవాలండి. ఈ టమాటాలు కూడా వేసాక ఇవి కూడా చక్కగా కలిపి టమాటాలు కాస్త మెత్తపడాలండి. చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే ఒక నిమిషానికి చక్కగా ఇలా మెత్తపడతాయండి. చక్కగా ఈ టమాటాలు ఇలా మగ్గగానే ఇందులో మనం బీన్స్ వేసుకోవాలండి. ఆ బీన్స్ కూడా ఇలా మేము చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఏ కాదండి, ఇంకా బఠానీలు వేసుకోవచ్చు. ఇందులో పచ్చ బఠానీలు వేసుకోవచ్చు. అవి కూడా వేసుకొని చక్కగా ఇలా కలుపుకొని ఫ్రై చేయాలండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కొంచెం ఈ పులావ్ సరిపడే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి.
సాల్ట్ పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకొని మూత పెట్టి కొంచెం మగ్గాలండి. ఇవన్నీ చక్కగా మగ్గి కొంచెం మనం ఇలా మగ్గంగానే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కూడా మేము ఇంట్లోనే రెడీ చేసుకుంటామండి. ధనియాల పొడి వేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇందులో జీలకర్ర పొడి కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. చక్కగా దోరగా వేపేసుకొని ఇలా పొడి చేసి పక్కన పెట్టుకుంటామండి. ఇలా వేసుకుంటాం. అది కూడా కలిసిపోయాక బియ్యాన్ని ఇలా కడుక్కొని 2 గ్లాసులు బియ్యం తీసుకున్నామండి మేము. ఆ బియ్యాన్ని కూడా ఇలా వేసుకొని చక్కగా అవి కూడా కొంచెం ఫ్రై చేస్తామండి. అలాగే చక్కగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిసేటట్టు చక్కగా ఫ్రై చేసుకుంటాం. ఫ్రై చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటామండి. మేము 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసులు వాటర్ వేస్తున్నామండి ఇందులో. ఇలా కొంచెంసేపు ఈ రైస్ అంతా ఫ్రై అయ్యాక ఈ 4 గ్లాసుల వాటర్ ఇందులో వేసుకోవాలండి. 4 గ్లాసుల వాటర్ వేసేసుకొని ఉప్పు సరిపోయిన లేవో ఇలా చెక్ చేసుకోవాలండి. ఇలా కలిపేసేసుకొని అంతేనండి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఇందులోకి. కొత్తిమీర వేసుకొని కొత్తిమీర కూడా కలపాలండి. ఇందులోకి చక్కటి కమ్మటి గట్టి పెరుగు వేసుకోవాలండి. పుల్లటి పెరుగు కాదండి. ఒక స్పూనుడు కమ్మటి పెరుగు వేసుకోవాలండి. పుల్లటి పెరుగు అయితే బాగోదండి. ఇలా చూపిస్తున్న కమ్మటి పెరుగు ఒక స్పూనుడు వేసుకొని ఆ పెరుగు కూడా చక్కగా ఇలా కలవాలండి. చక్కగా కలిపేసుకొని విజిల్ పెట్టేసుకుంటామేనండి. 4 విజిల్స్ వస్తే పులావ్ రెడీ అయిపోద్దండి. వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోద్దండి. అంతేనండి. ఇలా కలిపేసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ 4 విజిల్స్ అయిపోయాక ఇక ప్రెషర్ పోయాక ఇలా ఇలా మూత తీసేసేసి అంతేనండి. వెజిటేబుల్ పులావ్ రెడీ అయ్యండి. అసలు తయారైపోయిందండి. ఇందులో చక్కగా మేము కర్రీ ఏం చేసుకోలేదండి, రైతా చేసుకున్నాం. రైతాలకి కీరదోస తురిమేసి వేసుకున్నామండి. కీరదోస కూడా మంచి టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పులావ్ ఇలా రెడీ అయిందండి. ఇది కాస్త చల్లారితే పొడి పొడిలాడుద్దండి. మేము బాస్మతి రైస్ వాడలేదండి, మామూలు రైస్ అయినా చక్కగా ఇలా బాగుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది vegetable pulao. Thank you for watching. చెప్పలేదు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Mani's World సబ్స్క్రైబ్ని చేయండి.